జన సైనికులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నేను ఇక్కడ ఉండి మాట్లాడుతున్నాను అంటే అది pawan kalyan గారు ఆశీర్వదిస్తేనే ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదిస్తే ఇక్కడి నుంచి మీ ముందు మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది. ఎందుకంటే యువత, ముఖ్యంగా యువత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు యాభై పర్సెంట్ ఉంది. చాలా మందికి ఉద్యోగాలు లేవు. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఈ కూటమి గెలవాలి. ఏదైతే రెండు సంవత్సరాల కిందటనే మన నాయకుడు pawan kalyan గారు వ్యతిరేక ఓటు చీలనివ్వను, చీలనివ్వను, చీలనివ్వనని ఆయన మనకి ఇక్కడ pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఉంటే ఈ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ యువకులకు ఉద్యోగాలు తీసుకొచ్చే అవకాశం చేస్తానని చెప్పి ప్రధానమంత్రి ప్రతినిధిగా ఈ రోజు మీ ముందు మాటిస్తున్నాను. అలాగే కేంద్రంలో ఏ పథకం వచ్చినా ముందు మన అనకాపల్లకు, యలమంచిలికి తీసుకొని వస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు Pawan Kalyanతో పెట్టుకోవద్దు అని ఎప్పుడో చెప్పారు. పెట్టుకుంటే ఆయనకు తిక్క, ఆ తిక్క ఆ దానికి ఓ లెక్క ఉంది. రేపు పదమూడో తారీఖు ఆ లెక్క తీరుస్తామని చెప్పేసి చెప్తున్నా. ఏమాత్రం అనుమానం లేదు. pawan kalyan గారి సారథ్యంలో ఈ కూటమి విజయం సాధిస్తుంది, సాధిస్తుంది, సాధిస్తుంది. రేపు రాబోయే గవర్నమెంట్ మందే అని చెప్పి తెలియజేస్తూ, రేపు మీరు మొదటి ఓటు పార్లమెంటుకు కమలం గుర్తుకు ఓటు వేయండి, రెండో ఓటు అసెంబ్లీ అభ్యర్థికి విజయ్ కుమార్కు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు రేపు జరగబోయే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల నిమిత్తం మన ప్రచార నిమిత్తం ఈరోజు వారావాహిని మన నాయకులు జన janasena నాయకులు మన pawan kalyan గారికి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారికి, అదేవిధంగా మన అసెంబ్లీ అభ్యర్థి విజయ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం చెబుతూ, ఈరోజు మరి achyuthapuram అంటే ఏమిటో, ఎలమంచిలి నియోజకవర్గం అంటే ఏంటో చూపించారు. మరి రాబో రోజుల్లో ఈ రాష్ట్రాన్ని రక్షించాలని, ఈ రాష్ట్రాన్ని సైకో ముఖ్యమంత్రిని పారదోలాలని మన అన్న pawan kalyan అన్నగారు నేనున్నాను, చంద్రన్నని తోడుగా వచ్చి దాన్ని మోడీ గారు కలిపి ఈరోజు రాష్ట్రాన్ని రక్షించడానికి ముందుగా వచ్చిన pawan kalyan గారికి మనమంతా అభినందన తెలియజేసుకున్నాం. మరి ఏమైనా రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మన సుందర విజయ్ కుమార్ గుర్తు గాజు గ్లాసు, మా సీఎం రమేష్ గారి గారి గుర్తు కమలం, ఈ రెండు గుర్తులకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, అదేవిధంగా వాళ్ళిద్దరిని ఆశీర్వదించి అసెంబ్లీకి పార్లమెంట్కి పంపిస్తారని ఆశిస్తూ ఇంత అవకాశం పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు మేడే ఎస్సీజెడ్లతోటి ఉన్న మన ఎలమంచిలి నియోజకవర్గం achyuthapuram ఎస్ఈజెడ్ ఉన్న ప్రాంతం ఇది. achyuthapuram ఎస్ఈజెడ్ ఉన్న ప్రాంతం ఇది. వేలాది మంది కార్మికులు, చాలా మందికి ఉపాధికి కల్పిస్తున్న ఎస్ఈజెడ్ ఇది. అనేక పరిశ్రమలు మీకు కార్మికులందరికీ, ఉత్తరాంధ్ర కర్షకులకి, రైతాంగానికి, ఆ మేడల పైన అక్కడి నుంచి చేతులు ఊపుతున్న భవన నిర్మాణ కార్మికులందరికీ, ప్రతి ఒక్కరికి, కష్టపడే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు.
నువ్వేమో నా ప్రాణం అని చెప్తున్నావు, మీరు నా ప్రాణం అని చెప్తున్నావు. శేషేంద్ర గారు నాకు ఇష్టమైన కవి. మేడే అంటే కర్షకుల గురించి, శ్రామికుల గురించి మాట్లాడుతా ఉత్తరాంధ్ర నుంచి వలసలు వెళ్ళిపోతూ ఉంటారు. భవన నిర్మాణ కార్మికులు దేశమంతా కష్టపడుతూ ఉంటారు. ఉత్తరాంధ్ర భవన నిర్మాణ కార్మికులు వారి గురించి, కర్షకుల గురించి, శ్రామికుల గురించి ఆయన అన్న మాటలు తెలియజేస్తాను. నేను భూములు ఎందుకు దున్నుతున్నానో తెలియదు, డ్యాములు ఎందుకు కడుతున్నానో తెలీదు, నా బతుకు ఒక సున్నా కానీ నడుస్తున్నా. వేళ్ళు కాళ్ళై నడిచే చెట్టు మనిషి. చెట్టుగా ఉంటే ఏడాదికి ఒక వసంతమన్నా దక్కేది, చెట్టుగా ఉంటే ఏడాదికి ఒక వసంతమన్నా దక్కేది. కానీ మనిషినై అన్ని వసంతాలు కోల్పోయానని, మనకి ఉపాధి అవకాశాలు లేని కండలు కరిగించి శక్తిని ధారపోస్తున్న సమాజానికి శక్తిని ధారపోస్తున్న శ్రామికులు, కర్షకులు ఛిద్రమైపోతుంటే వారి గురించి రాసిన మాటలు. వారికి అందరికీ నేను achyuthapuram జంక్షన్ నుంచి రాష్ట్రం మొత్తం కార్మికులకి, కర్షకులకి, కష్టపడే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర తిరుగుబాటుకు సంకేతం.